Hi guys, Mahesh here. Friends, ఆంధ్రప్రదేశ్లో కాంట్రాక్ట్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో అన్ని శాఖలకు సంబంధించి చాలా మంచి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. కాంట్రాక్ట్ ఉద్యోగులను క్రమబద్ధీకరించడానికి మంత్రివర్గ ఉపసంఘం అయితే ఏర్పాటు అనేది చేస్తున్నట్లుగా తాజాగా సమాచారం అయితే రావడం జరిగింది. సో ఇది కాంట్రాక్ట్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో అన్ని శాఖలకు సంబంధించి కూడా చాలా మంచి అప్డేట్ అని చెప్పుకోవచ్చు. మ్యాక్సిమం మనకు ఎక్స్పీరియన్స్ని బేస్ చేసుకుని ఇక వేకెన్సీస్ అనేవి మనకు భర్తీ అనేది చేస్తారు. ఓకే, కాంట్రాక్ట్ ఉద్యోగాలను క్రమబద్ధీకరించడం అనేది మనకు చాలా మంచి విషయం అని చెప్పుకోవచ్చు. ఏదైతే మనకు మేనిఫెస్టోలో ప్రకటించినట్లుగానే సో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు దీనికి సంబంధించి ఆదేశాలు కూడా జారీ అనేది చేశారు. కన్వీనర్గా మనకు ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి అయితే ఉండబోతున్నట్లుగా సమాచారం అయితే ఉంది. అన్ని ఉద్యోగ సంఘాలు కూడా మనకు ఈ యొక్క విషయం పైన హర్షం అయితే వ్యక్తం చేశారు. ఓకే, సో దీనికి సంబంధించి సాక్షిలో మనకు ఆర్టికల్ అయితే వచ్చింది, దాన్ని మీకు చదివి వినిపిస్తాను చూడండి. వివిధ ప్రభుత్వ ఉద్యోగాల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగుల సర్వీసును క్రమబద్ధీకరించేందుకు ఆరుగురు మంత్రులతో ఒక ఉపసంఘాన్ని ఏర్పాటు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం బుధవారం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఆర్థిక, విద్యుత్, కుటుంబ సంక్షేమ, పంచాయతీరాజ్, మున్సిపల్, విద్యాశాఖ మంత్రులతో ఉపసంఘం అయితే ఏర్పాటైంది. వివిధ ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగుల ఉద్యోగుల సర్వీసును క్రమబద్ధీకరించేందుకు అనుసరించాల్సిన విధి విధానాలు, సూచనలు మంత్రివర్గ ఉపసంఘం ప్రభుత్వానికి అందజేస్తుందని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఎల్వి సుబ్రహ్మణ్యం ఆ ఉత్తర్వులు పేర్కొనడం జరిగింది. ఈ ఉపసంఘానికి ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి కన్వీనర్గా వ్యవహరిస్తారు. కమిటీ ఏర్పాటుపై ఏఐటీయూసీ హర్షం అయితే వ్యక్తం చేసింది. ప్రభుత్వ ఇతర అనుబంధ శాఖల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికుల సర్వీసును క్రమబద్ధీకరించేందుకు అవకాశం అనేది పరిశీలించేందుకు ఆరుగురు మంత్రులతో కమిటీ ఏర్పాటు చేయడాన్ని ఏఐటీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి ఓబులేస్ గారు హర్షం అయితే వ్యక్తం చేశారు. కాంట్రాక్ట్ కార్మికులతో పాటు అవుట్సోర్సింగ్ కార్మికులు కూడా ఏళ్ల తరబడి పనిచేస్తున్నారని వారి అంశాన్ని కూడా పరిశీలించాలని చెప్పి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి విజ్ఞప్తి అనేది చేయడం జరిగింది. ఇదే సమయంలో కనీస వేతన సలహా మండలిని పునరుద్ధరించి డెబ్బై మూడు షెడ్యూల్లో పనిచేసి అసంఘటిత కార్మికులకు మేలు చేయాలని చెప్పి కూడా కోరడం అయితే జరిగింది. దాని తర్వాత మనం పరిశీలన చేస్తే మాట నిలబెట్టుకున్నారనే సమాచారం కూడా ఇక్కడ ఇచ్చారు. ప్రజా సంకల్ప యాత్రలో అర్హులైన కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ కూడా క్రమబద్ధీకరిస్తానని చెప్పి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మంత్రివర్గం ఉపసంఘాన్ని వేశారని పలు ఉద్యోగ సంఘాలు వేర్వేరు ప్రకటనలు పేర్కొన్నాయి. కాంట్రాక్ట్ ఉద్యోగులను క్రమబద్ధీకరించేందుకు ఆరుగురు మంత్రులతో కమిటీని వేస్తూ బుధవారం ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నేపథ్యంలో గత ప్రభుత్వం హామీ ఇచ్చి మోసం చేసిందని, కాలయాపన కోసం కమిటీని వేసి తప్పి తప్పించుకున్నారని ఆరోపించారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. కాంట్రాక్ట్ ఉద్యోగులకు సంబంధించి తాజాగా మనకు జగన్ గారి ప్రభుత్వం అనేది ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని అయితే ఆరుగురు మంత్రులతో మనకు ఏర్పాటు అనేది చేయడం జరిగింది. సో చూడాలి, దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ కనుక వచ్చినట్లయితే మీకు అందిస్తూ ఉంటాను. Thank you guys, thanks for watching this video.